ఈ చిన్న Rollu ఎంత అండి?
ఇవి రేటు చెప్పాలంటే వేరే రేటు ఉంటుంది మేడం. ఫిక్స్ రేట్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
Two hundred rupees.
Two hundred rupees ఉంటుంది. ఇది త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంటుంది madam.
Two fifty.
Two fifty ఉంటుంది. ఇవి చేతితో కొట్టినవి అయితే త్రీ హండ్రెడ్ లాగా వస్తుంది మేడం.
అంటే అల్లము, వెల్లు అవన్నీ దంచుకోవడం.
అల్లము, వెల్లుల్లి, మసాలా అన్నీ దంచుకోవచ్చు మేడం.
ఎంత అన్నారు?
ఇదేమో త్రీ హండ్రెడ్ రూపీస్ లాగా వస్తుంది madam.
Three hundred.
Three hundred. ఇప్పుడు ఇవి చట్నీ చేసుకున్న రోల్ మేడం.
అవునవును.
ఇలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా ఉంటాయి మేడం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. మినిమము త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం.
త్రీ ఫిఫ్టీ నుంచి.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది చట్నీ చేసుకున్నది.
ఓకే.
త్రీ ఫిఫ్టీ నుంచి అలా four four fifty, five fifty, six fifty, seven fifty ఎట్లా అంటే ఆ రేట్ బట్టి ఉంటుంది.
okay. పైన దంచేది కూడా ఇస్తారా?
నువ్వు దంచేది రాదు మేడం, సపరేట్ కొనుక్కోవాలి అది కూడా.
అది కొనుక్కోవాలి.
అదేదో టూ హండ్రెడ్ ఉంటుంది మేడం.
Two hundred.
దంచే రోకల్ బండి వస్తుంది మేడం, కట్టేది కట్టేది టూ హండ్రెడ్ లాగా ఉంటుంది మేడం.
ఇవి మీరు మిషన్ మేడా చేత్తో తయారు?
చేతితో కొట్టిన మేడం ఇవి చేతితో కొట్టిన మిషన్ మేడ్ అయితే వేరే ఉన్నాయి మేడం.
చేత్తో కొట్టినవి.
ఆ మోడల్ వస్తాయి మిషన్ మేడ్.
ఓకే.
పెద్ద కావాలంటే పెద్ద ఉన్నాయి, చిన్న అంటే చిన్న ఉన్నాయి.
ఇది అనుటెక్స్ దగ్గర కదా?
అను ట్యాక్సీ దగ్గర Malkajgiri అను ట్యాక్సీ ఇతల గవర్నమెంట్ స్కూల్ కాడ మేడం, గవర్నమెంట్ స్కూల్ కాడ.
Malkajgiri గవర్నమెంట్ స్కూల్ దగ్గర. ఓకే.
ఇవేమో నల్లరాయి, ఇదేమో ఇప్పుడు అన్నగా మేడం టూ హండ్రెడ్ రూపీస్ అన్నది.
ఇవి ఆ,
ఇట్లా రోకల బండ దీనికి కొనుక్కోవాలి.
ఆ, ఆ. ఓహో.
కొనుక్కుంటే ఇది చిన్నదానికి పనిచేస్తుంది, పెద్దదానికి పనిచేస్తుంది.
అది ఇది కలిపి ఎంత పోనీ?
అది ఇది కలిపి కావాలంటే చిన్న సైజు అయితే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
మొత్తం రెండు కలిపి ఫైవ్.
రెండు రెండు కలిపి ఫైవ్ ఫిఫ్టీ ఉంది. ఇక పెద్ద సైజు బట్టి ఇప్పుడు దీని రేటు పెరుగుతుంటుంది మేడం.
అదే.
రాయి ఇప్పుడు సైజు బట్టి రేటు పెరుగుతుంటుంది. దీంట్లో కావాలంటే నల్ల రాయి కూడా ఉంది మన దగ్గర, నల్ల రాయి కూడా ఉంది.
ఓకే.
నల్ల రాయి ఫోర్ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ ఉంది మేడం. ఫోర్ ఫిఫ్టీ నుంచి సైజు పెద్ద పెద్ద సైజు దాకా ఉన్నాయి.
ఫోర్ ఫిఫ్టీ,
ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి ఇలా.
ఫైవ్ ఫిఫ్టీ
దాని దీనికి వంద రూపాయలు ఫరక్ ఉంటుంది మేడం. వైట్ రాయికి నల్ల రాయి.
తేడా.
ఇది ఇసు రాయి, చేతితో కుట్టింది ఇది.
ఇది చేత్తో ఎర్రరాయా?
ఎర్ర రాయి, ఇది ఇసు రాయి అంట మేడం. చేతితో కుట్టింది రాయి, గట్టి రాయి ఇది. ఇది వచ్చేసి మూడు వేల రూపాయలు ఉంటుంది.
మూడు వేలు.
ఇది మిషన్ తగ్గిస్తాం మేడం, తగ్గిస్తాము.
తగ్గిస్తారా వచ్చి మాట్లాడే? ఉమ్, ఉమ్.
ఇవి వచ్చేసి ఇది మిషన్, ఇప్పుడు మిషన్ తోటి కట్ చేసింది మేడం.
ఆ,
ఇలా మినిమం సైజు కూడా ఉన్నాయి, చిన్న సైజు కూడా ఉన్నాయి.
ఆ.
చిన్న సైజు ఇప్పుడు సైజు బట్టి ఉంది మేడం. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఇది సెవెన్ హండ్రెడ్ నుంచి.
కాదు, సెవెన్ హండ్రెడ్ వేరే ఉన్నాయి మేడం. ఈ సైజు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ మనకు వచ్చేసి ఇది లాస్ట్ థౌజండ్ పడుతుంది.
ఓకే. థౌజండ్.
ఇది థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిటీన్ ఇది.
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఉమ్,
ఓ ఇదేమో మసాలా బండ మేడం, చేత్తో కొట్టింది.
ఉమ్, ఉమ్.
దీనికి కూడా రాయి కూడా ఉంటుంది మేడం.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఉండే కదా, సెట్ అవుతుంది.
ఇది దీంట్లో ఒకటే సైజు ఉంటుంది మేడం.
ఆ,
ఇది మిషన్ అయితే ఐదు సైజులు ఉంటాయి, ఆరు సైజులు ఉంటాయి మేడం.
ఆ,
సెవెన్ ఇంచెస్ ఇంచాల థర్టీన్ ఇంచెస్ దాకా ఉంటుంది madam.
ఉమ్.
Seven eight nine ten eleven twelve thirteen inches దాకా ఉంటుంది మేడం.
సెట్ ఎంత?
ఇది సెట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ ఉంది మేడం.
సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై నుంచి.
స్టార్ట్ ఉంది.
ఇది దేనికి?
ఇది మనం చట్నీకి, ఇప్పుడు పెళ్ళిళ్ళకి, మన పసుపు దంచడానికి అన్ని దానికి పనిచేస్తాం madam.
ఆ పసుపు దంచడానికి.
A to Z all in one ఇది.
oh, ఎంత ఇది? ఇదెంత?
ఇది వచ్చేసి ఎయిట్ ఇంచెస్ మేడం. ఇది లెవెన్ fifty పడుతుంది మేడం.
Cost eleven fifty,
దీంట్లో చిన్న సైజు ఉంది మేడం, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
seven fifty.
ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. దీని అంటే రాయి కూడా వస్తుంది మేడం. ఇది దీని దీని లేకుండా వస్తుంది. ఇది Seven fifty పడుతుంది.
Okay.
ఇది రుబ్బు రోల్ మేడం.
రుబ్బురోలు అది
రుబ్బు Rollu చిన్న సైజు. ఇది చిన్న సైజు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ట్వెల్వ్ హండ్రెడ్.
ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇదేమో ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
అది ఎయిటీన్.
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
సరే, ఈ చిన్నవి ఇవి
ఏ మేడం, ఇది కలమరాయి మేడం. కలమరాయి చిన్న సైజు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ,
ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది మేడం మన దగ్గర.
ఎయిట్ ఫిఫ్టీ నుంచి.
ఎయిట్ ఫిఫ్టీ నుంచి పెద్ద సైజ్ దాకా ఉన్నాయి.
ఉమ్.
ఈ సైజ్ దాకా ఉంటుంది మేడం.
ఇది దంచేది మీరు చెప్పిందే, పసుపులు ఇవన్నీ దంచడం.
ఇది చెప్పిన దానికి ఇప్పుడు ఇది ఈ చెప్పిన దానికన్నా ఇది పెద్ద మేడం.
ఆ, ఆ.
ఇది లాస్ట్ సైజ్. ఇది ఇది వచ్చేసేసి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
పదిహేడు వందలు.
పదిహేడు వందలు పడుతుంది. ఇది
చాలా బాగుందండి ఇది. కొంచెం అంటే ఇచ్చే ఇచ్చే మాట కొంచెం అంటే వచ్చి మాట్లాడితే తగ్గిస్తారట తప్పకుండా.
పెద్ద సైజ్ మేడం. ఇచ్చే మాట వచ్చి మాట్లాడితే మాట్లాడు తగ్గిస్తాం.
చెప్తామా వాళ్ళకి.
ఇవన్నీ చిన్న చిన్న గౌరమ్మ, ఇది గౌరమ్మ సెట్ మేడం.
ఈ చిన్న చిన్నవన్నీ. ఓ, గౌరమ్మ సెట్, పూజలకి వాటికి వాడేది.
పూజలకి పోతాయి కదా మేడం గౌరవ. ఇవి సెవెన్ హండ్రెడ్ పడుతుంది మేడం సెట్ వచ్చేసి.
ఓ, ఇవి ఇవి
ఇప్పుడు ఈ పాలరాయి మేడం, మార్బుల్ అంటారు.
అవి దేనికి అవి?
ఇవి మసాలాకు పనిచేస్తుంది మేడం.
మసాలా కొట్టడానికి.
మసాలాకు పనిచేస్తుంది. ఇది చిన్న సైజ్ అంటే మినిమం మూడు ఇంచులది. ఇది మనకి టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. ఆ,
ఇది నాలుగు ఇంచులది, ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం. నాలుగు నాలుగున్నర ఉంటుంది.
ఓకే.
జాడీలు మేడం.
జాడీలు ఎంత అండి ఒకటి?
జాడీలు సైజు పట్టింది మేడం. చిన్న సైజు నుంచి ఉన్నాయి మేడం.
ఈ ఈ జాడీ ఎంత?
ఇది వచ్చేసి ఇప్పుడు సీజన్ ఉన్నప్పుడు ఆ జాడీలు వేరే వస్తాయి మేడం, పెద్ద సైజు జాడీలు.
ఆ,
ఇది మోర్బీ జాడీ అంటారు మేడం.
మోర్బియా.
మోర్బీ ఇలా సైజు బట్టి ఉంది మేడం.
ఆ,
ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, సెవెన్ ఉంది, ఎయిట్ ఉంది.
ఇప్పుడు ఈ సిక్స్ ఎంత?
ఫైవ్ ఇది సిక్స్ ఉంది మేడం. ఈ సిక్స్ ఇది అయితే ఫోర్ ఎయిటీ పడుతుంది madam.
ఎంత అది? Four eighty.
Four eighty పడుతుంది సిక్స్.
ఓకే, ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువ మోడల్ వస్తుంది.
ఎండాకాలం అయితే అన్ని రకాలు ఉంటాయి madam. A to Z ఉంటాయి.
okay ఓకే,
ఆ ట్వెల్వ్ లీటర్స్ లీటర్స్ ప్రకారం కూడా ఉంటాయి.
సరే
ఇప్పుడైతే ఇవి ఉన్నాయి మినిమము, సీజన్ లేదు కాబట్టి ఇవి ఉన్నాయి మేడం.
సరే. చెప్పే పద్ధతి కూడా బాగుంది. వస్తే తగ్గిస్తానని మీరు చెప్తున్నారు.
తగ్గిస్తాం మేడం.
మీ ఏరియా ఏంటంటే అనుటెక్స్ నుంచి రైట్ అలా తిరిగి
అను తగ్గించాల Malkajgiri పోయే రూట్లో government school కాడించాల ముంగనే ఉంటుంది మేడం.
Malkajgiri bus stand వైపు. ఆ,
గవర్నమెంట్ స్కూల్ ముంగనే ఉంటుంది.
వీళ్ళు బళ్ళకు కూడా సీట్లు అవన్నీ కూడా అమ్ముతున్నారు. వీళ్ళు వెహికల్ సీట్ కవర్స్ కూడా అమ్ముతున్నారు. ఈ నేను అన్ని చోట్ల కనుక్కున్నాను. వాటి చెప్పే దగ్గర కన్నా కూడా ఇప్పుడు వీళ్ళు చెప్పే రేటు కొంచెం తగ్గి కను అని అనిపించింది నాకు. మళ్ళీ దగ్గరికి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకుంటే బేరం ఆడితే ఇంకా తగ్గుతామనే వాళ్ళు చెప్తున్నారు, చెప్పే రేటు కాకుండా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అనుటెక్స్ దగ్గర ఇవన్నీ Rollu, రోకళ్ళు, తిరగళ్ళు ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. Thank you.